తెలంగాణ ఏర్పాటులో బీజేపీతో పెద్దన్న పాత్ర అని బీజేపీ జిల్లా అధ్యక్షులు రాచకొండ యాదగిరి బాబు అన్నారు. జిల్లా కేంద్రంలో బీజేపీ పార్టీ కార్యాలయంలో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం పురస్కరించుకుని జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి వేడుకలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత పదకొండు సంవత్సరాల క్రితం ఏర్పడిన నూతన తెలంగాణలో బీజేపీ పెద్దన్న పాత్ర పోషించిందని, అప్పటి బీజేపీ పార్లమెంట్ ప్రతిపక్ష నేత స్వర్గీయ సుష్మా స్వరాజ్ సేవలు మరవలేనివని, తెలంగాణ ఏర్పాటులో కీలక పాత్ర పోషించి తెలంగాణ చిన్నమ్మగా తెలంగాణ ప్రజల మనసులో చిరస్మరణీయమని ఆమె అన్నారు. కార్యక్రమంలో పార్లమెంట్ కో కన్వీనర్ గుంటక సదాశివ్, జిల్లా ఉపాధ్యక్షులు హనుమల్ల కృష్ణహరి, పలువురు బాధ్యులు తదితరులు పాల్గొన్నారు.
జోహార్ తెలంగాణ అమరవీరులకు, జోహార్ తెలంగాణ అమరవీరులకు, జోహార్ తెలంగాణ అమరవీరులకు.
అగరబత్తులు కొంచెం సైడ్ జరుపు, అగరబత్తులు సైడ్ జరుపు. ఓకే.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జోహార్ తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ,
జై తెలంగాణ, జై తెలంగాణ. भारत माता की, भारत माता की जय। తెలంగాణ.
సీట్లు పంచుకోవాలి ఫస్ట్.
జై తెలంగాణ, జోహార్ తెలంగాణ వీరులకు జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, జోహార్ జోహార్, జై తెలంగాణ.
కార్యకర్తలకు, కుటుంబ సభ్యులకు అందరికీ చెప్తున్నా, దే మన బా తెలంగాణ వ్యాప్తంగా ప్రతి ఒక్క ప్రతి వ్యక్తులకు నేను ఈ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు చెప్తున్నా. ఈ తెలంగాణ ఎంతోమంది బలిదానంతో వచ్చిన తెలంగాణ ఇది. ఈ బలిదానంతో వచ్చిన తెలంగాణని కేసీఆర్ గారు పది సంవత్సరాలు పాలించిండు, అప్పుల పాలు చేసిండు. దీన్ని అప్పుల పాలు చేసిన ఘనత కేసీఆర్కు. మళ్ళా ఈ యొక్క ఏది ఏది చేసినా మళ్ళీ కేంద్ర ప్రభుత్వం లేనిది ఒక్క ఏ గ్రామ పంచాయతీలో కూడా ఫండ్స్ లేవు. ఏదైనా గ్రామ పంచాయతీ నడాలంటే ఫోర్టీన్త్ ఫైనాన్స్, ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ తోటే గ్రామ పంచాయతీలు ప్రతి ప్రతి ఒక్క గ్రామంలో నడుస్తున్నాయి మిత్రులు, మీరు అందరికీ తెలుసుకోవాలా. ప్రతి సర్పంచ్ని మీరు తెలుసుకోండి. సెంట్రల్ గవర్నమెంట్ లేకపోతే గ్రామ పంచాయతీల పనులు లేవు, వాళ్ళ సాలరీస్ లేవు. ప్రతి గ్రామ పంచాయతీల ట్రాక్టరు కేంద్రం ఇచ్చిందే. తర్వాత ఏదైతే వ్యవసాయ దానికి ఇప్పుడు ఏదైతే ఉన్నదో అది కూడా కేంద్రం ఇచ్చింది. బియ్యము కేంద్రం ఇస్తుంది, కరెంటు బిల్లు కేంద్రం ఇస్తుంది, లైట్లు కేంద్రం ఇస్తుంది. లాస్ట్కు ఏదైతే లాస్ట్కు మనం పోయిన తర్వాత తీసుకుపోయేది కూడా కేంద్రమే ఇస్తుంది. డంపింగ్ యార్డ్స్ కేంద్రమే ఇస్తుంది. తర్వాత ఇవన్నీ కూడా కేంద్రం ఇస్తుంది. కేంద్రం లేనిది ఒక్క రోజు వెళ్ళే పరిస్థితి తెలంగాణ లేదు. ఈ మొన్నటిదాకా కేసీఆర్ గారు పది సంవత్సరాలు పరిపాలన చేసి ఆరు ఏడు లక్షల కోట్లు అప్పు చేసిండు, ఆరు ఏడు లక్షల కోట్లు అప్పు చేసిండు. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ మేము వాళ్ళకంటే మేము తక్కువ ఉన్నామని చెప్పి వీళ్ళు పది లక్షల కోట్లు అప్పు చేసిండు. భారతీయ జనతా పార్టీ తెలంగాణ వచ్చిన తెలంగాణలో మేము భారతీయ జనతా పార్టీకి అధికారంలోకి వచ్చిన తర్వాత మేము తెలంగాణని అభివృద్ధి ఇంకా చేస్తాము. అప్పులు లేని తెలంగాణ చేసే బాధ్యత భారతీయ జనతా పార్టీని తెలియజేస్తూ మీరు అందరు కూడా ఈసారి అసెంబ్లీ ఎలక్షన్లలో భారతీయ జనతా పార్టీని ఆదరించాలని నేను మనస్ఫూర్తిగా తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క నాయకులకు, కార్యకర్తలకు, పార్టీలకు అతీతంగా నేను కోరుకుంటున్నా. భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై, జై హింద్.